కరుణామయుడైన దేవునికి స్తోత్రములు. నేటి వరకు ఆయన కనికరములో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండో వచనం. బహుజనసమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు యొక్క మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఖర్జూరపు యొక్క చెట్టు సౌందర్యాన్ని, కృపను చూపుచూ ఉంటున్నది. హెబ్రీ భాషలో ఖర్జూరపు యొక్క చెట్టును తామారు అని అంటారు. ఈ చెట్టు సొగసు, సౌందర్యాన్ని తెలియపరుస్తూ ఉంటున్నది. బైబిలు గ్రంథంలో యూదా కోడాలుకు తామారు అని పేరు ఉంటూ ఉన్నది. ఆదికాండ ముప్పై ఎనిమిది ఆరు. దావీదు కుమార్తెకు కూడా ఖర్జూరపు చెట్టు అను అర్థమిచ్చు తామారు అని పేరు కూడా ఆమెకు ఉంటూ ఉన్నది. రెండవ సమూయేలు పదమూడు ఒకటి. అబ్షాలోముకు కూడా ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె పుట్టగా కుమార్తె సౌందర్యవతి అగుట వలన సార్థకముగా తామారు అని పేరు ఆమెకు పెట్టబడినట్లు రెండవ సమూయేలు పద్నాలుగు ఇరవై ఏడులో చూడగలం. ఖర్జూరపు యొక్క మట్టల ఊరేగింపు యేసు ప్రభు అతి కాంక్షణీయుడు, జల్దర్ వృక్షము వంటివాడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో గుర్తింపదగిన పురుషోత్తముడనుట ఇది మనకు తెలియపరుస్తూ మనము దీనంతటినీ క్రీస్తు ప్రభుల వారి యొక్క పోలికలోనికి మనం మార్చి మనము ధ్యానం చేయవచ్చు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఖర్జూరపు యొక్క చెట్టు నీతిమంతుని సూచించుచూ ఉంటున్నది. నీతిమంతులు ఖర్జూరపు చెట్టు వలె మువ్వు వేయుదురు అని కీర్తన తొంభై రెండు పన్నెండులో చూడగలం. యేసుక్రీస్తు మృత్యుంజయుడై మువ్వు వేసినట్లుగా తిరిగి లేచునుటకు నీతిపరుడును రక్షణ గలవాడునను సత్యమును చాటించుటకై వారు ఖర్జూరపు మట్టలతో ఊరేగించిరి. అన్యజనులలో నుండి రక్షింపబడిన మహాజనసమూహము పరలోకములో తెల్లని వస్త్రములు ధరించుకుని ఖర్జూరపు యొక్క మట్టలు చేత పట్టుకుని సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రము అని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పుచున్నట్లు ప్రకటన గ్రంథం ఏడు తొమ్మిదిలో మనము చూడగలం. భూలోకములో ఘనత ప్రభావములకు సూచనగా ఖర్జూరపు యొక్క మట్టలతో పూజించగలిగారు. పరలోకములో అట్లే ఆరాధించగలిగారు. ఇహమందు పరమందు వాక్యాన్ని బట్టి చూడగలిగితే ఖర్జూరపు యొక్క మట్టలు పెట్టుకొని ఎంత చక్కగా దేవుణ్ణి కొనియాడి మహిమపరచగలిగారు మనకు అర్థమవుతుంది. ఆ మీదట మనం చూడగలిగితే ఖర్జూరపు యొక్క చెట్ల పట్టణం ఎరికోగా మనకు కనపరచబడుచూ ఉంటున్నది. ఇశ్రాయేలులకు దేవుడు పాలు తేనెలు ప్రవహించేటువంటి సారముగల దేశమును స్వాధీనము చేసినప్పుడు ఖర్జూరపు యొక్క చెట్టుగల పట్టణమని పేరు పొందిన ఎరికోను స్వాధీనము చేసి ఆశ్చర్యకరమైన విజయాన్ని వారు పొందుకోగలిగారు. న్యాయాధిపతులు ఒకటి పదహారు కానీ మూడు పదమూడు కానీ రెండవ దినవృత్తాంతం ఇరవై ఎనిమిది పదహైదు కానీ ఆ మీదట మీరు చదువుకొనండి. చరిత్ర చక్కగా మీకు అర్థమవుతుంది. ఆ విధముగానే యేసుక్రీస్తు యెరూషలేములో ఎన్నో శ్రమలు, బలమైన గాయాలు, కొరడా దెబ్బలు, మరణం, సమాధి, బండ, ముద్రలు, కావలి, ఈ విధంగా ఇవన్నీ కూడా అపవాది ఒక్కుమ్మడిగా క్రీస్తు ప్రభుల వారి మీదికి దూసుకుని వచ్చినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు వీటన్నిటి మీద కూడా ఆయన విజయమును సాధించి ఆయన ఒక జై జీవితాన్ని కలిగినటువంటి జయశీలుడుగా మనకు కనపరచబడుచూ ఉంటున్నాడు. ఖర్జూరపు యొక్క మట్టలను ఆ రోజున చేత పట్టుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా దేవునికి జయము జయము అని వారు పలికినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువునందు ప్రియమైన వాళ్ళారు, ఆ రోజుల్లో మన యొక్క పితరులు ఏ విధముగా ఎరికోను గెలిచి స్వాధీనం చేసుకోగలిగి, అదే రీతిగా క్రీస్తు ప్రభుల వారు కూడా తన మీద దాడి చేసిన వాటి మీద విజయమును సాధించి దేవుడే ఆ రోజున ఇహమందు పరమందు ఖర్జూరపు యొక్క మట్టలు పట్టుకున్న వ్యక్తులు జయం జయమని వారు గొప్పగా ఆరాధించగలిగారంటే మీరు ఎంత జయశీల ఎంత జయశీలుడో ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అంత మాత్రమే కాదు కానీ దేవుని యొక్క బిడ్డలైన మనం గ్రహించవలసినది, మన యేసుక్రీస్తు ప్రభుల వారు జయశాలి అయి ఉంటున్నాడు. క్రీస్తుకు పుష్పములతోనూ ఖర్జూరపు మట్టలతోనూ బట్టలతోనూ స్వాగతమిచ్చుట జయసూచకానికే ఇది మూలమై ఉంటూ ఉన్నది. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా ఈ భూమి మీద మనమున్నంత కాలము ఖర్జూరపు యొక్క చెట్టు ఏ విధంగా సౌందర్యాన్ని కృపను చూపుచూ ఉంటున్నదో, ఈరోజు మనం కూడా ఒక చక్కని ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ఆయన కృపకు మనం పాత్రులు కావాలి. ఖర్జూరపు చెట్టు ఎలా నీతిమంతుని సూచిస్తూ ఉన్నదో మనము నీతిమంతులు కావాలి. మన యొక్క జీవితం వాక్యాన్ని బట్టి నడిపించుకోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలు ప్రభువా, తమకిచ్చిన జ్ఞానాన్ని బట్టి తండ్రి వినుచున్న వాక్యం ఎంతవరకు అర్థవంతం కాగలిగాదో దేవా, తమ జీవితాలు కూడా ఆ విధంగానే తండ్రి ప్రజలకు మీకు అర్థవంతమైన రీతిగా తండ్రి తమ జీవిత విధానాలు ఉండటానికి మీరే కృప చూపించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.